అదే ఎద్దుల మార్కెట్లోకి మంచి సైజు గల అదే ఎద్దు రావడం జరిగింది, సీమ ఎద్దు. మరి దీని గురించి అయితే డీటెయిల్స్ తెలుసుకుందాం. ఎవరిది పేరు?
కోసిగి మండలం, కోసిగి మండలం, కోసిగి మండలం, కోసిగి గ్రామం.
అవునా? ఎద్దు ఎవరిది పేరు?
కోసిగి పాండు.
పాండన్నది, కోసిగి పాండన్న గారిది. మరి ఎన్ని రకాల భరోసా ఇవ్వగలనా, గ్యారంటీ ఇవ్వగల ఎద్దు ఇది. మరి సైజుకైనా కానీ కొలతకైనా కానీ అన్ని రకాల భరోసా. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. కర్నూలు జిల్లా మార్కెట్ రావడానికి రీజన్ ఏంటంటే దీనికి చాలా రోజుల తరపు నుంచి జత వెతికారు, మరి దొరకక ఈరోజు సంతకు వచ్చిన కారణం. మరి భరోసా గురించి మీరు అడిగే పని లేదు, నేరుగా రైతు దగ్గర అయితే రెడీ. మరి రెడ్డే వేసుకోపోతాడు చూడ, ఇడిసలేడు దీన్ని ఎద్దు. ఇదే నీకే రెడ్డి ఎద్దు అయిపోద్ది. నెంబర్ చెప్పిన పన్ను బాబు చెప్పు, ఎవరో ఒకరు చెప్పండి. రెండు వైపు వెళ్తుందా ఇది?
799 35 05 09 4.
799 35 05 09 4.
58 సైజు ఉంది ఎద్దు.
58 నువ్వు అంతేనే ఉండేది? రా దాదాపు 60 నుంచి 58 వరకు సైజు గల ఎద్దు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకునొచ్చు. రైతు ఎద్దు. మరి ఆయన దీనికి చాలా కాలం నుంచి వెతికాడు, మనం కళ్ళారు కూడా చూసాము దీని జత ఎక్కడైనా పట్టిద్దామని. దొరకపోయేసరికి మనము ఈరోజు నేరుగా ఆయన మార్కెట్కే వచ్చారు రైతు పాండన్న గారిది. మరి మీకు ఏమైనా సందేహం ఉన్నా మరి ఆయన దీనికి జత వెతక్కే రావడం, మరి ఎవరైనా ఉంటే ఆయనకి ఎద్దైనా తీసేసుకుంటాడు, మీరైనా తీసేసుకోండి. ఇది విషయం. మరి ఒక వీడియోలో కలుసుకుందాం. Thank you.